దేశంలో టెలికాం రంగంలో దూసుకుపోతున్న అతిపెద్ద నెట్వర్క్లో రిలయన్స్ జియో కూడా ఒకటి. ఈ రిలయన్స్ జియో వచ్చి రావడంతోనే సంచలన నిర్ణయాలకు కేరాఫ్గా నిలిచింది. అలానే సరసమైన ధరలకే అపరిమిత అన్లిమిటెడ్ కాలింగ్, ఎస్ఎంఎస్ డేటా ఆఫర్లతో కస్టమర్లను ఆకట్టుకుంటూ సంచలనం సృష్టించింది. దీంతో మార్కెట్లో జియోకు సాటి ఏదీ లేకుండా నిలబడలేకపోయింది. ఇలానే మొన్నటికి మొన్న వరకు కూడా కస్టమర్స్ ను ఆకట్టుకునే విధంగా అదిరిపోయే ఆఫర్స్ ను ప్రకటించిన జియో ఉన్నట్టుండి రీఛార్జ్ ధరలను భారీగా పెంచేసింది. ఇక జియో పాటలోనే ఎయిర్టెల్, వోడాఫోన్ ఐడియా కూడా ఒకదాని తర్వాత మరొకటి రీఛార్జ్ ధరలను పెంచేశాయి. అయితే భారీ ధరలు పెంపుతో కస్టమర్లు ఒక్కసారిగా ఉక్కిరి బిక్కిరి అయిపోయారు. దీంతో ప్రత్యామ్నాయంగా చౌకైన ధరలకు అందించే నెట్వర్క్ కోసం మారిపోవాలని నిర్ణయించుకున్నారు. ఆ సమయంలో ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ ఆకర్షించే రీఛార్జీల ధరలు ప్రకటించడంతో అందరూ ఈ నెట్వర్క్ లోకి మారేందుకు ఆసక్తి చూపించారు. ఈ క్రమంలోనే బిఎస్ఎన్ఎల్ కూడా వినియోగదారులను ఆకట్టుకోవడం కోసం, అలాగే యూజర్స్ సంఖ్యను పెంచుకోవడం కోసం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. ఈ క్రమంలోనే ఇప్పటికే లక్ష మంది యూజర్స్ బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ కు పోర్ట్ అయ్యారు. దీంతో అప్రమత్తమైన జియో బిఎస్ఎన్ఎల్ వార్షిక ప్లాన్ ను పోలి ఉన్న అచ్చం అలాంటి రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. అయితే కొంతకాలం కిందట మొత్తం డేటా ప్లాన్ లో తప్ప వాల్యూ యాడెడ్ ప్లాన్లు కరువయ్యాయి. దీంతో జియో తాజాగా అలాంటి ప్లాన్ను తీసుకొచ్చింది. రిలయన్స్ జియో మూడు వందల ముప్పై ఆరు రోజులు వ్యాలిడిటీతో పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల ధరకు ఓ కొత్త ప్లాన్ను ఆవిష్కరించింది. అయితే ఈ ప్లాన్లో అన్లిమిటెడ్ కాలింగ్ సహా మూడు వేల ఆరు వందల ఫ్రీ ఎస్ఎంఎస్లు, ఫ్రీ నేషనల్ రోమింగ్, ఇంకా Jio T V, Jio cinema, Jio క్లౌడ్లో ఇలా అన్ని ఆఫర్తో కలిపి మొత్తంగా ఇరవై నాలుగు జీబీ డేటాతో ప్లాన్ తెచ్చింది. అదే నెలవారీగా చూసుకుంటే నూట డెబ్బై మూడు రూపాయల చొప్పున చెల్లిస్తే సరిపోతుంది. ఇదే సమయంలో డేటా అవసరం ఉన్న వాళ్లకు నెలవారీ ప్లాన్లు కనీసం రెండు వందల రూపాయల పైన ఉన్నాయని చెప్పొచ్చు. అది కూడా ఇరవై ఎనిమిది రోజులు, ఇరవై నాలుగు రోజులు, పద్దెనిమిది రోజుల కాల పరిమితి తగ్గుకుంటే ధరలు పెరిగిపోతున్నాయి. అదేవిధంగా వైఫై ఉన్నవారు, డేటా అవసరం ఎక్కువ లేని వారు కూడా ఖచ్చితంగా daily one G B, two G B data ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవాల్సి వచ్చేది. కనుక ఆ సమస్యకు పరిష్కారంగా జియో మొత్తం మూడు ప్లాన్లు తీసుకొచ్చింది. ఇక్కడ నెలవారీ ప్లాన్ అయితే నూట ఎనభై తొమ్మిది రూపాయలతో two G B data, unlimited calling ఇరవై ఎనిమిది రోజుల కాల పరిమితితో, అదే ఎనభై నాలుగు రోజులకైతే సిక్స్ జీబీ డేటా అపరిమిత కాలింగ్ ప్లాన్స్తో అనేవి అందుబాటులోకి వచ్చాయి. మరి బిఎస్ఎన్ఎల్ దెబ్బకు జియో తీసుకొచ్చిన ఈ కొత్త రీఛార్జ్ ప్లాన్పై మీ అభిప్రాయాలేంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.